మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. మనము ఈరోజు ఈ వీడియోలో ఏపీ గ్రాడ్యుయేట్ అంటే పట్టభద్రులకు సంబంధించి mlc elections ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్నాయి కదా, వాటి కోసం మనం ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది చూద్దాం. గ్రాడ్యుయేట్స్ అందరూ వారి ఓటు హక్కు పొందాలంటే ఖచ్చితంగా ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే మనకు కావాల్సిన ప్రూఫ్స్ అన్నీ అంటే education provisional certificate, degree provisional certificate, Aadhaar, అదేవిధంగా మీ ఎపిక్ ఉంటే ఎపిక్ అవి జత చేసి స్థానిక ఎక్కడైతే నివాసం ఉంటున్నామో ఆ స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అది దానికి సంబంధించిన డీటెయిల్స్, మాన్యువల్ అప్లికేషన్ ఫాము మన website G S R info W W dot G S R max dot ఇన్లో ఉంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫిల్ చేసి సబ్మిట్ చేయవచ్చు. గ్రాడ్యుయేట్ ఓటర్ హక్కు పొందడం కోసం ఫామ్ ఎయిటీన్ సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మనం మాన్యువల్గా సబ్మిట్ చేయడానికి అందుబాటులో లేనప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ కూడా మనం సబ్మిట్ చేయవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లయితే వెరిఫికేషన్ జరుగుతుంది. మన ఇచ్చిన అడ్రస్కి వచ్చి ఆ వెరిఫికేషన్ అప్పుడు మనం డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది, వారు అడిగిన డీటెయిల్స్. ఇప్పుడు ఏపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి ఇక్కడ కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఈస్ట్ అండ్ వెస్ట్ ఈ రెండు కాన్స్టిట్యూషన్స్కి గ్రాడ్యుయేట్ mlc elections జరుగుతున్నాయి అన్నమాట. ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి మనం ఓటు హక్కు కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈరోజు చూద్దాం. దాని కొరకు మనం గూగుల్లో మనకి సెర్చ్ ఇంజిన్లో సిఈఓ ఆంధ్ర అని టైప్ చేయండి. టైప్ చేయగానే మనకి C E O Andhra chief election officer Andhra Pradesh అనమాట అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. మొట్టమొదటి వెబ్సైటే. ఆ మొట్టమొదటి వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. లేదంటే దీనికి సంబంధించిన links, online application link, offline application link మొత్తం మన వెబ్సైట్లో gsr info వెబ్సైట్లో ఉంటాయి. అక్కడి నుంచి కూడా యాక్సెస్ చేయవచ్చు.
దీని మీద క్లిక్ చేయగానే మనకి సిఇఓ ఆంధ్ర వెబ్సైట్ రావటం జరుగుతుంది. మనకి మెనూలోనే మనకి చూడండి లాస్ట్లో M L C e registration twenty twenty four అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయకూడదు, కర్సర్ అలా ఉంచి పెడితే చాలు. మనకి గ్రాడ్యుయేట్స్, టీచర్స్ అని రెండు ఓపెన్ అవుతాయి. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ అనేది ఫామ్ ఎయిటీను, టీచర్ అనేది ఫామ్ నైన్టీన్ అనమాట. ఇప్పుడు మనం గ్రాడ్యుయేట్స్ ఆన్లైన్లో ఏ విధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు హక్కు కోసం ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేద్దామో చూద్దాం. తర్వాత నెక్స్ట్ వీడియోలో టీచర్స్కి సంబంధించిన ఎమ్మెల్సీకి సంబంధించిన ఓటు హక్కు కోసం ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది కూడా చూద్దాం. ఇప్పుడు మనం గ్రాడ్యుయేట్ ఓటు హక్కు కోసం ఈ ఎమ్మెల్సీ రిజిస్ట్రేషన్ మీద మనం కర్సర్ ఉంచగానే గ్రాడ్యుయేట్స్ ఫామ్ ఎయిటీన్ ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ సైన్ అప్ అడుగుతుందన్నమాట. ఓటర్ వెబ్సైట్లో మనకి సైన్ అప్ అడుగుతుంది, అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ గతంలో ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేసి మనం యూజర్ ఐడిగా మొబైల్ నంబరు, తర్వాత పాస్వర్డ్, మనం ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి మనం లాగిన్ అయిపోయి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఎవరికైతే అకౌంట్ లేదో వాళ్ళు సైన్ అప్ కావాలి. ఆల్రెడీ have an account అంటే అకౌంట్ ఉన్న వాళ్ళు లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆల్రెడీ మనం ఇప్పుడు ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసినప్పుడు ఆల్రెడీ మీకు అకౌంట్ అని ఉందనుకోండి, అప్పుడు లాగిన్ మీద క్లిక్ చేసి మనకు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి మనం పాస్వర్డ్ని సెట్ చేసుకోవచ్చు. అది లాగిన్ అయ్యేటప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు సైన్ అప్ అవటానికి మనం ఏమేమి ఎంటర్ చేయాలి? సర్నేమ్ ఎంటర్ చేయాలి, నేమ్ ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా పాస్వర్డ్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది.
ఈ మొబైల్
ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత your signing up sign up was successfully completed అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇప్పుడు లాగిన్ అడుగుతుందనమాట. ఈ లాగిన్ కోసం మనం ఇప్పుడు ఏదైతే మొబైల్ నంబర్ ద్వారా సైన్ అప్ అయ్యామో, గతంలో ఆల్రెడీ ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ రిజిస్టర్ కాకపోయినా ఇప్పుడు సైన్ అప్ అయ్యేటప్పుడు మనం ఎంటర్ చేయొచ్చు మొబైల్ నెంబరు. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేసి సైన్ అప్ అయ్యాం కాబట్టి అదే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి అదే పాస్వర్డ్ అనే పాస్వర్డ్ మనం ఏదైతే క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. మన మొబైల్ నెంబరు పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయగానే లాగిన్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఫామ్ ఎయిటీన్ గ్రాడ్యుయేట్స్ అనేది ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. ఈ ఓపెన్ అయినప్పుడు first they claim for inclusion of name in the electoral roll of for a graduates constituency. మన ఆంధ్రప్రదేశ్లో రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి, రెండు పట్టభద్రుల నియోజకవర్గాలకి ఎన్నికలు జరుగుతున్నాయి అని చెప్పాను కదా. ఆ రెండిట్లో మనం దేనికి చెందిన వారమో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుని మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవచ్చు. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఇప్పుడు చూడండి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అదేవిధంగా కృష్ణా గుంటూరు, ఈ రెండు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి మనకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎలక్షన్స్ జరుగుతాయి అన్నమాట. నవంబర్ ఆరులోపు మనం ఓటర్ కోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్ లేదా ఆఫ్లైన్. ఇది ఆన్లైన్ అప్లికేషన్. ఇప్పుడు మనం ఏ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ చెందామో ఆ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ అనేది కొత్త డిస్టిక్ అనమాట, న్యూ డిస్టిక్స్ ప్రకారం. తర్వాత ఇక్కడ మనం ఫోటో అప్లోడ్ చేయాలి. ఫోటో అప్లోడ్ చేయడం కొరకు మనం ఆల్రెడీ ఫోటో స్కాన్ చేసుకుని ఉంచుకుంటే చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి ఎక్కడైతే స్కాన్ చేసి అప్లై ఉంచామో ఆ ఫోల్డర్ ఓపెన్ చేసి అది సెలెక్ట్ చేసుకుని ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఫోటో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ వరకు బేసిక్ ఫస్ట్ డీటెయిల్స్. అప్లికెంట్స్ డీటెయిల్స్లో నేమ్ అడుగుతుంది, ముందు నేమ్ ఎంటర్ చేయాలి, ఎంటర్ your name అని. తర్వాత సర్నేమ్ అడుగుతుంది, సర్నేమ్ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ సర్నేమ్ ఎంటర్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. Date of birth day month year enter చేస్తే ఏజ్ ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అవుతుంది. అదేవిధంగా జెండర్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది, జెండర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత రిలేషన్ టైప్ అనమాట, అంటే మన ఇక్కడ ఫాదర్ మదర్ ఉంటుంది కదా, ఫాదర్ అయితే ఫాదర్ నేము, ఇప్పుడు మనం ఫాదర్ నేమ్ ఎంటర్ చేస్తే ఫాదర్ ఫాదర్ సెలెక్ట్ చేసుకోవాలి. మదర్ నేమ్ ఎంటర్ చేస్తే మదర్, హస్బెండ్ నేమ్ ఎంటర్ చేస్తే హస్బెండ్ అని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆ రిలేషన్ నేమ్ ఎంటర్ చేయాలి. అంటే ఇక్కడ ఫాదర్ మదర్ హస్బెండ్లో ఏ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ వారి నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, వారి సర్ నేమ్ కూడా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎంటర్ చేయాలి, అంటే డిగ్రీ బీఎస్సీ, అదేవిధంగా పీజీ ఉంటే ఎంఎస్సి, అదే ఆ విధంగా అనమాట మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎంటర్ చేయాలి. తర్వాత ఆక్యుపేషన్, ప్రస్తుతం మనం ఏ వృత్తి చేస్తున్నాం, టీచింగ్ ప్రొఫెషన్ అనుకో టీచర్, డాక్టర్ అనుకోండి డాక్టర్, ఇంజనీర్ అయితే ఇంజనీర్, ఈ విధంగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత హౌస్ అడ్రస్ ఎంటర్ చేయాలి, ప్లేస్ ఆఫ్ ఆర్డినరీ రెసిడెన్స్, ఇప్పుడైతే ఎక్కడైతే మనం రెసిడెన్స్ ఉంటున్నామో ఆ అడ్రస్ హౌస్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత టౌన్ టౌనా విలేజెస్ సెలెక్ట్ చేసుకోవాలి, టౌన్ అయితే టౌన్, విలేజ్ అయితే విలేజ్. తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్ట్రీట్ మనం ఎంటర్ చేయాలి. తర్వాత టౌన్ ఆర్ విలేజ్ ఏదైతే ఉంటుందో అవి అది ఎంటర్ చేయాలి. టౌన్ అయితే టౌన్ ఎంటర్ చేయాలి, నేము విలేజ్ అయితే విలేజ్ ఎంటర్ చేయాలి. తర్వాత స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఎంటర్ చేస్తాం మనం ఆటోమేటిక్గా. డిస్టిక్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి, స్టేట్ సెలెక్ట్ చేసుకుంటాం, తర్వాత డిస్టిక్ కూడా సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత పోస్ట్ ఆఫీస్, మనకి ఏ పోస్ట్ మనం రెసిడెన్స్ అనేది ఏ పోస్ట్ ఆఫీస్ పరిధిలో వస్తుందో ఆ పోస్ట్ ఆఫీస్ని మనం ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ని కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ డిజేబిలిటీ, అంటే మనకి విజువల్ ఇంపైర్మెంట్ కానీ, స్పీచ్ అండ్ హీరింగ్ డిజేబిలిటీ కానీ, లోకోమోటార్ డిజేబిలిటీ కానీ ఉన్న అదర్ డిజేబిలిటీ ఉన్నట్లయితే వాటిని టిక్ చేయాలి. లే ఏమీ లేకపోతే ఏమీ టిక్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనం ఏ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో జనరల్ ఓటు అన్నమాట, సాధారణ ఓటు హక్కు ఉంటుందో ఆ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్ ఉన్న ఆ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ ఉన్న డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిస్టిక్ని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఆ డిస్టిక్లో ఉన్న మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా నేమ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా వస్తాయి. వాటిలో ఏ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఎపిక్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత పోలింగ్ స్టేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. డేట్ డేటు మంత్ ఇయర్, ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత serial number in polling station, ఆ పోలింగ్ స్టేషన్లో సీరియల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ టిక్ టిక్ పెట్టుకుని ఆధార్ డీటెయిల్స్ అనేది, ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఆధార్ లేదనుకోండి, ఆ ఆధార్ నెంబర్ లేదనుకోండి, నా దగ్గర ఆధార్ నెంబర్ లేదు, నేను ఎంటర్ చేయలేకపోతున్నాను అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షను మనం చెక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మన క్వాలిఫికేషను గ్రాడ్యుయేట్ అయినా డిప్లొమానా, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఏదైనా డిగ్రీ, ఓపెన్ యూనివర్సిటీ అయినా సరే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఓటు హక్కుకి. డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ కానీ, డిప్లొమా ఇన్ జర్నలిజం, ఇలా డిప్లొమా కోర్సెస్ ఉంటాయి కదా, ఆ డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ మనం గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్, డిప్లొమా అయితే డిప్లొమా క్లిక్ చేసి, గ్రాడ్యుయేట్ డిప్లొమా అయితేనేమో ఇక్కడ ఏ డిప్లొమా సర్టిఫికేట్ ఉందనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ year, date month year select చేసుకోవాలి. అంటే క్వాలిఫికేషన్ ఎక్వైర్ అనేది లేదా ఆ సర్టిఫికేట్లో ఉన్న డేటు మనం ఎంటర్ చేయాలి. తర్వాత గ్రాడ్యుయేట్ అయితే I am the graduate of the అని చెప్పి యూనివర్సిటీ పేరు, అదేవిధంగా యూనివర్సిటీ ఎక్కడున్నది అని రాసి అక్కడ ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ డేట్ డేటు మంత్ ఇయర్ అంటే ఆ డిగ్రీ ఆర్ డిప్లొమా ఏ సంవత్సరంలో పాస్ అయ్యాం అనేది మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. డిగ్రీ ఎగ్జామినేషన్ ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు మనం డిగ్రీ అయితే డిగ్రీ, డిప్లొమా అయితే డిప్లొమా మనం సెలెక్ట్ చేసుకున్నాం కదా. గ్రాడ్యుయేషన్ అయితేనేమో ప్రొవిజనల్ సర్టిఫికేట్, డిప్లొమా అయితే డిప్లొమా సర్టిఫికేట్ సెలెక్ట్ చేసుకుని ఆ ఫైల్ని ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేయగానే మనం ఆల్రెడీ ఫైల్ స్కాన్ చేసి అప్డేట్ చేసుకుంటాం కదా, ఆ ఫోల్డర్లోకి వెళ్ళిపోతుంది. ఓపెన్ మీద క్లిక్ చేసి మనం ఆ సర్టిఫికేట్ని ఇక్కడ చూస్ ఫైల్ క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేసిన తర్వాత ఖచ్చితంగా జేపీజీలోనే మనం అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట ఆ సర్టిఫికేట్ని. తర్వాత ఇక్కడ my name has not been included in the electoral roll for this or any graduate constituency, అంటే మన పేరు ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ మనం ఏదైతే అప్లై చేస్తున్నా ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో లేదు, ఇంకా వేరే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో కూడా లేదని అర్థం అనమాట. లేదు ఆల్రెడీ ఉందనుకోండి, ఏ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో ఉంది, ఏ డిస్టిక్లో ఉంది మనం సెలెక్ట్ చేసుకుని ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మనకి ఇప్పుడు పేరు కొత్తగా ఇంక్లూడ్ చేయడానికే కదా మనం అప్లై చేస్తుంది, ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తుంది కాబట్టి ఏం సెలెక్ట్ కింద ఏం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి మన వివరాలన్నీ క్రాస్ చెక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. అదేవిధంగా మనకి ఒక నంబర్ కూడా వస్తుందన్నమాట. ఆ నంబర్ని మనం ఫోటో తీసుకుని అటు పెట్టుకోవాలి, ఎందుకంటే స్టేటస్ తెలుసుకుంటానికి. తర్వాత వెరిఫికేషన్కి వచ్చినప్పుడు కూడా మనకి డీటెయిల్స్ అన్నీ అడుగుతారు, మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ చూపి చూపించవలసి ఉంటుంది. చూపించి మనం మన గ్రాడ్యుయేట్ ఓటు హక్కుని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి ఏపీలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఈస్టు వెస్ట్ గోదావరి రెండు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం ఓటు హక్కు కోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ అన్నవారు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆఫ్లైన్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఎన్రోల్ చేసుకోండి. ఓటు అనేది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయ్యేటట్టు, ఓటర్ లిస్టులో మన నేమ్ ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ప్రొవిజనల్ ఓటర్ లిస్టు మన మనకి నవంబర్లో ఇవ్వటం జరుగుతుంది, డిసెంబర్లోనూ. తర్వాత మళ్ళీ ఏమైనా తేడాలు ఉంటే మళ్ళీ సరి చేసుకుంటానికి, అదేవిధంగా కొత్తగా మళ్ళీ రిజిస్టర్ చేసుకుంటానికి కూడా అప్పుడు అవకాశం ఇస్తాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఈ నవంబర్ సిక్స్త్ లోపు మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ అప్లికేషన్ తప్పులు లేకుండా అప్లై చేయండి. వీలైతే ఆఫ్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీలైన పక్షంలో ఆన్లైన్ అప్లికేషను సబ్మిట్ చేయండి. ఖచ్చితంగా అందరూ ఓటు హక్కు వినియోగించుకుంటారని కోరుతూ, ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.